V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తుఫాన్ బాధితులను ఆదుకున్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. తుఫాన్ కారణంగా పునరావాస కేంద్రాలకు తరలి వచ్చిన ప్రజలకు నిత్యావసర సరుకులు, ప్రభుత్వం నుండి ఇచ్చే ఆర్థిక సహాయం పంపిణీ చేశారు మంత్రి మనోహర్. తెనాలి చంద్రబాబు నాయుడు కాలనీలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొని పునరావాస కేంద్రాల్లో ఉన్న 8 సెంటర్స్లోని 615 మందికి నిత్యావసర సరుకులు, ఆర్థిక సహాయం అందజేశారు మంత్రి నాదెండ్ల మనోహర్. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా బాధితులందరినీ ఆదుకుంటామని అన్నారు. ఈ ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం చేయటంలో ముందుంటుందని పేర్కొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో జిల్లా collector Ansaria, sub collector Sanjana Sinha, municipal chairperson Radhika, commissioner Ramappalanaidu తదితరులు పాల్గొన్నారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో.
ఇది ఇలా ఉంటే తెనాలి రూరల్ మండలం పెదరావూరు గ్రామంలోని పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మనోహర్ పాల్గొని పునరావాస కేంద్రాలకు తరలివచ్చిన ప్రజలకు నిత్యావసర సరుకులు, నగదు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కూడా జిల్లా collector Ameem Ansari, sub collector Sanjana Sinha, ప్రత్యేక అధికారి తులసి, తహసీల్దార్ గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చేతులు మిన్న ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన సేన సేన.
తెనాలి నియోజకవర్గంలో 660 మందిని తరలిస్తే తెనాలి మున్సిపాలిటీలో దాదాపు 260 మందిని మనం ఈ శిబిరాలకి తీసుకురాగలిగాం. కొంతమందికి గతంలో మీకున్న అలవాట్ల మేరకు ఇంకా వర్షం కురవడం లేదు, లేకపోతే గాలి రాలేదు, కొన్ని రోజుల తర్వాత వెళ్దాం అనే భావన మీరు వ్యక్తపరిచినా మీకు అర్థమై ఉంటుంది. ఎందుకంటే వర్షం అదేవిధంగా వాతావరణంలో మార్పులు ఇదివరలాగా లేవు, చాలా సడన్గా తీవ్రంగా వస్తున్నాయి. 100 కిలోమీటర్ల గాలి వచ్చినప్పుడు మనం చెట్లు కానివ్వండి, ఎలక్ట్రికల్ పోల్లు కానివ్వండి, పూరి గుడిసెలు కానివ్వండి, వీటన్నిటికీ నష్టం జరిగే ప్రభావం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి భవిష్యత్తులో అయినా సరే ప్రభుత్వం నుంచి మేము పిలిపించినప్పుడు, పునరావాస కేంద్రాలు మేము ఏర్పాటు చేసినప్పుడు మీకు అక్కడ జాగ్రత్తగా అన్ని వసతులు కల్పించి భోజనం ఏర్పాట్లు కానివ్వండి, కరెంటు కానివ్వండి, మీకు అక్కడ ఇబ్బందులు కలగకుండా టాయిలెట్స్ కానివ్వండి, అన్నింటినీ గురించి మేము శ్రద్ధ వహించి ఒక చెక్ లిస్ట్ లాగా పెట్టుకుని మేము చేసుకుంటూ వస్తున్నప్పుడు మీరు ఎవరు కూడా దయచేసి దాన్ని తక్కువగా చూడబాకండి. ఎందుకంటే ప్రాణ నష్టం భగవంతుడి దయ వల్ల మనకు ఎక్కువ కలగలేదు. కానీ మనం ఇది నేర్చుకుని భవిష్యత్తులో కూడా ఇటువంటిది రాకుండా ఉండాలనే ఆలోచనతో మీరు చేయాలి. మేము చేపట్టిన ఈ సహాయ కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రతి కుటుంబానికి 25 కిలోల బియ్యం, 1 కిలో పంచదార, 1 కిలో మీకు 1 లీటర్ పామ్ ఆయిల్, 1 కిలో ఉల్లిపాయ, 1 కిలో మీకు బంగాళదుంపలతో పాటు మీకు కందిపప్పు కూడా 1 కిలో మేము సరఫరా చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇది అందరికీ వర్తిస్తుంది అనుకుంటే మీకు పొరపాటు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం సందర్భాన్ని బట్టి విపత్తు ఎంత ఉందో చూసి దాన్ని బట్టి అంచనాలు వేసుకుంటాం. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు, మన జిల్లాలో 4553 మందిని మనం గుర్తించాం. ఈ 4553 మంది ఎవరు అంటే ఎవరైతే ఈ కేంద్రాలకు వచ్చి నివసించారో ఈ 4 రోజులు వాళ్ళ వరకు గుర్తించాం. వాళ్ళ కుటుంబాల్లో ఎవరైనా అందులో మత్స్యకారులు ఉన్నా లేదా మీకు మన చేనేత కార్మికులు ఉన్నా వాళ్ళకి 50 కిలోల బియ్యం వరకు ఇవ్వమని ముఖ్యమంత్రి గారు చెప్పారు. దానికి అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. అయితే కొంతమంది పాపం సహజంగా మీకున్న పేదరికంతో, మీకున్న ఇబ్బందులతోటి, కుటుంబంలో ఉన్న సమస్యల గురించి మీరు కొంచెం ఆవేదనతోటి కొన్ని సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చారు. నేను మీ అందరికీ చెప్తున్నాను, మీరు ధైర్యంగా ఉండండి. ఖచ్చితంగా ఒక మార్పు తీసుకొచ్చాం ప్రభుత్వంలో. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇంటింటికి మేము ఈ గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బందిని పంపించి ఎవరికైతే పెన్షన్ రావాలో, ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళందరికీ కూడా పెన్షన్ అందించే విధంగా మేము కార్యక్రమం చేస్తున్నాం. ఏదో విధంగా ఆదుకోవాలని తపనతో ప్రభుత్వం పనిచేస్తుంది. దీని వెనక రాజకీయం లేదు, దీని వెనక మీరు ఏ పార్టీ అనో లేకపోతే మీరు ఎక్కడ ఉన్నారో ఈ విషయాలు కాదు. ఖచ్చితంగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, బాధితులు ఉన్నారో, ఎవరికైతే అర్హత ఉందో 100కి 100% ఆ కుటుంబాలను ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటాం. స్థానికంగా జరిగే కార్యక్రమం మనకు సంబంధం లేదనుకుంటే చాలా పొరపాటు. అది మేము చేసే ప్రతి అభివృద్ధి కార్యక్రమం, సంక్షేమ కార్యక్రమం కూడా అది మీకోసమే. ప్రభుత్వం చాలా కష్టపడి ఆర్థిక ఇబ్బందుల్లో కూడా మీకోసం ఇంత డబ్బులు తీసుకొచ్చి మీకు వెచ్చిస్తున్నాం. దాన్ని మీరు జాగ్రత్తగా ఉపయోగించుకుని మీ బిడ్డల్ని బాగా చదివించుకోండి. ఇప్పుడే పాపం ఆ దివ్యాంగుడు సందీప్ నేను చూశాను ఇంతకుముందు, మీరందరూ కూడా చూశారు ఏ విధంగా వాళ్ళ తల్లి కష్టపడి పాపం అతన్ని చదివిస్తుందో. మనందరం బాధ్యత తీసుకోవాలి సమాజంలో. ఎవరికైతే సహాయం అవసరమో, ఎవరికైతే అర్హత ఉందో 100కి 100% నేను మీకు మాటిస్తున్నాను, ప్రభుత్వం తరఫున ఎటువంటి వివక్ష లేకుండా మీకు సహాయం అందిస్తాం. అభివృద్ధి మేము చేసి చూపిస్తాం. ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా పొరపాటు ఉండదు. మీ కాలనీకి రావడానికి దాదాపు 30 సంవత్సరాల నుంచి రోడ్డు కూడా లేదు. ఆ రోడ్ని ఏ విధంగా పూర్తి చేసామో మీరు చూశారు. ఆ విధంగా సమాజంలో పెద్దలందరూ కూడా సహకరించాలి. రాజకీయాలకు అతీతంగా మనం పనిచేసుకుందాం. ఇటువంటి శిబిరాల్లో మీరు ప్రభుత్వం పిలిపించినప్పుడు మీరు వచ్చి ఉంటే తప్పకుండా ఆ కుటుంబాలని ఆదుకునే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మీరు అందరూ కూడా జాగ్రత్తగా స్వాగతిస్తారని. కొంతమంది దివ్యాంగులకి మాత్రం నేను మాట ఇస్తున్నాను. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పాను నేను, స్పెషల్ కేసుగా కొంతమంది పాపం వచ్చారు దివ్యాంగులు, వాళ్ళందరికీ కూడా సరుకులు ఇచ్చే విధంగా ఒక ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే సంఖ్య అనేది నిన్న సాయంత్రమే రాష్ట్ర ప్రభుత్వానికి అందించాం. జిల్లా నుంచి ఈ కేంద్రాల్లో ఎంతమంది ఉన్నారని అడిగినప్పుడు మన జిల్లా నుంచి 4553 మంది ఉన్నారని చెప్పారు. తెనాలి నియోజకవర్గం నుంచి 690 మంది ఉన్నారని మనకి లెక్క వచ్చింది. ఈ 690 మంది వరకే మనకి ప్రస్తుతం సరుకు ఉంది. అయినా కానీ నేను జిల్లా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాను, కొంతవరకు మన దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంతవరకు సరుకులు ఇచ్చేటట్టు తప్పకుండా మేము మన ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా ఈరోజు ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసినందుకు మీతో పాటు మేము ఎప్పుడు ఉంటాం. ఆ నమ్మకం మీరు నిలబెట్టుకోండి.